హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కానీ చాలా చాలా బాగున్నాము. Welcome to my channel. ఈరోజు స్నాక్స్ వచ్చి ఆనియన్ పకోడీ చేస్తున్నాం. బయట వర్షం పడుతుంది కదా, కొంచెం మా కృపనికి వేడివేడి పకోడీ కావాలంటే చేస్తున్నా. ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అందులోకి కొంచెం వాము వేసుకోవాలి. అంటే పకోడీ కొంచెం టేస్ట్ ఉంటుంది వాము వేసుకుంటే. వాము వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా చేతిని గట్టిగా ఇట్లా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ యాడ్ చేయొద్దు. మొత్తం ఒకసారి ఇలా కలిపాక ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. కారం కొంచెం తక్కువ వేసిన, ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువ తినరు కదా, అందుకోసం కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఒకేసారి వాటర్ కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. పకోడీ కదా, కొంచెం గట్టిగా కలుపుకుంటేనే పకోడీ బాగుంటుంది. ఇప్పుడు పకోడీ వేస్తున్నా. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఒకేసారి ఆయిల్లో కాకుండా సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా పకోడీ వేసుకోవాలి. ఇలా అనుకుంటూ వేసుకోవాలి. ఒక సైడ్ కాలాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పకోడీ మనకి రెడీ అయిపోయింది. అన్నీ ఒకసారి వేసుకున్నాక మళ్ళీ చూపిస్తా. ఓకే అండి, పకోడీ చేయడం అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైము. అందరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. ఎలా ఉంది?
మా వాడు అప్పుడే నాకు టేస్ట్ చూపిస్తుండు.
మైక్ పెట్టుకుంటావా? నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడతావు?
అబ్బో, మాట్లాడు.
హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
ఇటు పెడితే
ఆపినా వీడియో?
మాట్లాడు, హాయ్ చెప్పు.
మాట్లాడు.
హాయ్.
హాయ్ హాయ్ చెప్పు ఇక్కడ.
ఎలా ఉంది పకోడీ?
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉంది చెప్పు. పకోడీ ఎలా ఉంది?
and channel
బాగుందా? సూపర్ ఉందా?
సూపర్ సూపర్.
సూపర్ ఉందా?
చిన్ని.
ఓకే ఫ్రెండ్స్, పకోడీ చేయడం అయిపోయింది. ఇప్పుడు టేస్టీ టైం. టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్తాను.
టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది, చాలా బాగుంది. Super.
Okay friends, bye.
Bye.